దీంట్లో ఒక మాస్టర్ ప్లాన్ ఉందండి. మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే వాలంటీర్ని మూకముడిగా రాజీనామా చేయమంటున్నారని చెప్పారు. దీంట్లో ఒక మాస్టర్ ప్లాన్ ఏంటంటే బెస్ట్ వాలంటీర్లు అవార్డులు ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి? అలాగా వీళ్ళు ర్యాంకింగ్ ఇచ్చి ఒక 20 వాలంటీర్లు సెలెక్ట్ చేస్తున్నారండి ఎమ్మెల్యేలు. నిన్న పేర్ని నాని గారు గుర్తుంటే ఒక ఆడియో రిలీజ్ అయింది, దాంట్లో రిజైన్ చేసిన వాలంటీర్లారా అంటున్నాడు. అంటే ఎజెండా ఉండకపోతే ఆ మాట ఎందుకంటాడండి? ఒక ఎజెండా ఉంది. ఏ నర్సీపట్నం ఎమ్మెల్యే రిజైన్ చేయమంటున్నాడు, పేరు నాని రిజైన్ చేయమంటున్నాడు, ఇక్కడ ఉండేవాడు అక్కడ ఉన్నవాడు ఒకే మాటలు మాట్లాడుతున్నాడు. అంటే దీంట్లో ఒక ఎజెండా ఉంది. ఆ ఎజెండా ఏంటంటే 20 మంది వాలంటీర్లు రిజైన్ చేసి డబ్బులు డిస్ట్రిబ్యూషన్కి వార్ రూమ్ పెట్టబోతున్నారు. వార్ రూమ్ అంటే ఏంటంటే సెంట్రల్ ఆఫీస్లో ఒక రూమ్ పెట్టి ఆ 20 మందిని అక్కడ కూర్చోపెట్టి డేటా మొత్తం వాళ్ళకి ఇచ్చి ఒక్కొక్కరికి సుమారుగా ఇన్ని ఫోన్ నెంబర్లు ఇచ్చి వాళ్ళకి ఫోన్పే ద్వారా కానీ డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళి కానీ దొంగ డబ్బు ఏదైతే మద్యం నుంచి సంపాదించాడో, మద్యంలో ఎక్కడైతే మందు షాపుల్లో ఫోన్పే లేవు అక్కడ డైరెక్ట్ క్యాష్ తీసుకున్నారు. ఆ క్యాష్ ఇప్పుడు 70% జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి ఇసుక మీద కూడా కాంట్రాక్ట్ లేకుండా సంపాదించుకున్న ఆ డబ్బుల్నే మళ్ళీ వీళ్ళ ద్వారా ఇప్పుడు ఎమ్మెల్యేలకు ఇచ్చి వీళ్ళు అవినీతి డబ్బుని ఇమ్మంటున్నారు. ప్రజలకు నేను ఒకటే కోరుతున్నానండి, అలాంటి డబ్బు ఏమైనా వస్తే తీసుకోండి, ఎందుకంటే అది మీ డబ్బు. మీ ఎవరైతే ఇంట్లోంచి మందు తాగుతారో వాడు క్యాష్ ఇచ్చారు, శాండ్ మీద క్యాష్ ఇచ్చి అన్నీ చేసి మీ పన్నుల మీద క్యాష్ దొబ్బాడు. కాబట్టి ఆ డబ్బు మీది, ఏమిస్తే అది తీసుకొని జేబులో పెట్టుకోండి. కానీ ఓటు మాత్రం సైకిల్ గుర్తుకేసి మీ భవిష్యత్తుని కాపాడుకోండి అని మాత్రం నేను క్లియర్గా చెప్పగలుగుతున్నా. అయ్యన్నపాత్రుడు గారిని ముందుకు నడిపించండి, విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళండి. అందుకని ఈ స్కెచ్ని భగ్నం చేయాలంటే ముందు వాలంటీర్లు నేను పాపం చేసిన అమాయకత్వం. ఇప్పుడు 20 మందిని ఎక్స్పోజ్ చేయబోతున్నాం. దాంతోపాటు రేపు వీడేంటంటే నేను ఎందుకు ఇంకా ప్రచారానికి సరిగ్గా తిరగట్లేదు అనుకున్నాను. ఇప్పుడు వాడు ఉద్దేశం అంటే నేను చెప్తున్నాను వినండి. వాడు ఎమ్మెల్యే సీటు తెచ్చుకొని సీఎం దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పెద్ద లీడరు ఇక్కడ పోటీ చేయబోతున్నాడండి, నాకు డబ్బులు అవసరం అని డబ్బులు నొక్కేసి కొంత డబ్బును మాత్రం వాలంటీర్ల ద్వారా పంచుదామని చెప్పి ఆలోచించాడు. కాబట్టి అడ్డంగా దొరికిపోయాడు. నీకు ఎలాంటి ఏమైనా ఉంటే బుర్ర లేకపోతే నీ పక్కన ఎవరన్నా తెలివైన వాడిని పెట్టుకో, అంతేగాని తలకు మాసిన వాళ్ళగా 500 మీటర్ల రోడ్డు సగం సగం వేసినట్టు సగం సగం పనులు చేయొద్దు నువ్వు. దయచేసి నేను కోరుతున్నాను. అందుకనే ఈ సందర్భంగా మేము ఇవాళ కలెక్టర్ గారిని కూడా కలవబోతున్నామండి. దాంతోపాటు కూడా ఎలక్షన్ కమిషన్ హెడ్ మీనా గారికి చెప్పబోతున్నామండి. దాంతోపాటు కూడా ఈ ఆర్గనైజ్ చేసిన వాళ్ళని కానీ చర్యలు తీసుకోకపోతే ఎవరైతే ఆర్ఓలు ఎలక్షన్ కమిషన్ దాంట్లో ఉంటారో వాళ్ళకి మేము హైకోర్టుకు కూడా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చర్యలు తీసుకోకపోతే, ఎందుకంటే ఆర్గనైజ్ చేసిన వాళ్ళు నన్ను వదిలేశారు, వీడియో ఎవిడెన్స్లు ఉన్నా వదిలేశారు, పాపం అమాయకులైన వాలంటీర్లు పట్టుకున్నారు. వాళ్ళు గోడలు దూకే కర్మ ఏంటంటే పాపం ఒక అమ్మాయి అయితే సందులోంచి అలా పాపం వెళ్ళిపోతుంది. అమ్మ మీ అందరికీ చెప్తున్నాను, ఎవరైతే గోడలు దూకారో సందులోంచి వెళ్ళిపోతున్నారో మీ ఉద్యోగాలకి ఏ ప్రాబ్లం ఉండదమ్మా. రేపు ఉదయం మన ప్రభుత్వం వస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని మేము కాపాడుతాం. అదే నేను ఆ స్పాట్లో నిజంగా మిమ్మల్ని పిలిచి అలాంటి మీటింగ్లు పెడితే తప్పు నాది, పోలీసులారా నన్ను అరెస్ట్ చేయండి తప్ప ఈ అమాయకులను వదిలేసండి అని చెప్పేసి నేను చెప్తానమ్మా. Thank you very much. Video కూడా బయటకు వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యేగా డిగ్నిఫైడ్గా దిగి వాలంటీర్లు అందరూ ఇక్కడికి వచ్చి నన్ను పిలిచారన్నా అని చెప్పాలి. ఆ ధైర్యం కూడా నీకు లేదే. నేను నిన్నే చెప్పాను, మీ కార్యకర్తల దగ్గర నుంచి డబ్బులు దొబ్బుతున్నావు, అప్పులు తీసుకుంటున్నావు, మీ కార్యకర్తలను నడి రోడ్డు మీద వదిలేసి బాపిరాజు కొత్తపల్లి పోతామని చెప్పాను. నిన్న ఏం జరిగిందో అదే ఒక ఎగ్జాంపుల్ అండి. ఈరోజు వాలంటీర్లు అందరినీ పిలిచి డబ్బులు పంచడానికి అని చెప్పి అక్కడ కూర్చోబెట్టి వాలంటీర్లు అందరూ కూడా బుక్ అయిపోయి దొరికిపోతే ఆ వాలంటీర్లందరినీ గొంతు కోసి నమ్మించి అక్కడి నుంచి లెగిసి పారిపోయాడు. అంటే రేపు ఉదయం వాళ్ళ కార్యకర్తల జీవితాలు ఏమైనా అడ్డుపడితే ఏం కాపాడుతాడండి ఎమ్మెల్యే? ఇప్పుడు ఆ చిన్న పిల్లలు పాపం నేను చూశాను, కారులోకి ఇలా ఎక్కుతున్నారండి. ఎక్కుతున్నప్పుడు ఆ వీడియో తీస్తుంటే పాపం వాళ్ళు ఏదో మర్డర్లు చేసినట్టు దొంగల్లాగా ఎక్కిస్తుంటే ఎమ్మెల్యే ఏం చెప్పాలండి? వాళ్ళు తప్పు లేదండి, తప్పు ఉంటే మా కౌన్సిలర్లు ఉంది, మా రామ్ గోపాల్ ఎవరైతే నైట్ వడ్డీలు నడిపి గొంతులు కోస్తాడో తడిగుడ్డ పెట్టి వాడి దగ్గర ఉంది తప్పు, మీరు వెళ్ళండిరా జైలుకి, వాళ్ళు వెళ్ళొద్దు, వాళ్ళు పంపించొద్దురా అని ఆ పిల్లల భవిష్యత్తు మీరు కాపాడాలా లేదండి? ఎంత దారుణం అండి ఇది ఈరోజు. అందుకే నేను కోరుతుంది ఏంటంటే ఎలక్షన్ కమిషన్ కూడా ఆర్గనైజ్ చేసిన వాళ్ళని ఎందుకు వదిలేస్తున్నారు మీరు? ఆర్గనైజ్ చేసింది ఎవరు? రామ్ గోపాల్ ఫైనాన్స్ నడిపేవాడు. దాంతోపాటు ఆర్గనైజ్ చేసింది ఎవరు? ఎమ్మెల్యే. డైరెక్ట్గా వీడియోలోని పచ్చి దొంగతనం చేసి దొరికిపోయిన దొంగ ఎమ్మెల్యే గణేష్ మోసగాడు. వాళ్ళు గొంతు కోసాడు ఇవాళ అమాయకులు. నేను అందుకనే వాలంటీర్లు దీంట్లో అమాయకులు నేను చెప్తున్నాను. తప్పు చేసింది ఎమ్మెల్యే రామ్ గోపాల్ వ్యక్తి, అక్కడ ఉన్న కౌన్సిలర్లు. ముందు ఆర్గనైజ్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయండి. నిన్న ఒక శుభపరిణామం ఏంటంటే నిన్నటిదాకా వాళ్ళు ఏదో మత్తులో ఉన్నారు, హ్యాంగ్ ఓవర్ అంటారు, మందు తాగిన వాళ్ళకి తెలుస్తుంది, ఉదయం లేస్తే హ్యాంగ్ ఓవర్ దిగదు. అలాగా గవర్నమెంట్ ఉందని ఒక హ్యాంగ్ ఓవర్లో ఉన్నారు నిన్నటి వరకు. ఆ గవర్నమెంట్ ఉన్న హ్యాంగ్ ఓవర్ నిన్న మధ్యాహ్నంకో రాత్రికో వదలాలి, వదలలేదు. ఈ వాలంటీర్స్ మీటింగ్ పోలీసులు ఎప్పుడైతే రైడ్ చేసారో ఇప్పుడు వదిలింది. దీన్ని ఇక్కడతో వదలట్లేదు మేము. రాష్ట్రంలో ఇలాంటిది ఎప్పుడు ఎవడో చేయలేదు. ఈ దిక్కుమాలిని బ్రెయిన్లెస్ అబ్నార్మల్ ఎమ్మెల్యే మాత్రం చేస్తున్నాడు. ముఖ్యంగా రాత్రి ఒక దొంగ పని చేసి దొంగోడు దొరికిపోయాడు, మీ అందరికీ తెలుసు. ఆ దొంగోడు ఎవడంటే ఈ నర్సీపట్నం ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్, నేను నిన్న ప్రెస్ మీట్లోనే, ఇంకా ఒక్కరోజు కూడా అవలే, నిన్న ప్రెస్ మీట్లోనే చెప్పాను, మీ పార్టీ వాళ్ళే నిన్ను వేస్ట్ ఫెలో అంటున్నారు, చెల్లని కాగితం అంటున్నారు, ఏదో అదృష్టశాతం నువ్వు డబ్బులు సంపాదించుకోవడానికి ఈరోజు ఎమ్మెల్యే సీట్ తెచ్చుకున్నావు, రేపు గెలవు, సీట్ కొనుక్కోవడానికి ఆ ప్యాకేజీని తెచ్చుకోవడానికి ఎమ్మెల్యే సీట్ తెచ్చుకున్నావని నేను నిన్నే చెప్పా. నీకు బుర్ర లేదురా బాబు, బుర్ర ఉండోడికి చెప్పొచ్చు కానీ బుర్ర లేనోడికి ఏం చెప్తానని. ఆ కాలు ఇరిగినప్పుడు కింద జారిపోయి ఉంటుంది మొత్తం బుర్ర కూడా. సో ఈరోజు నిన్ను ఎంత తప్పు చేసావంటే నువ్వు చెప్పనా అంటారా? అమాయకులన్న పసిబిడ్డల జీవితాలని రోడ్డు మీద పెట్టి నాశనం చేశాను. ఆ పసిబిడ్డలు ఎవరు? వాలంటీర్లు. వాళ్ళ జీవితాల్ని నువ్వు నమ్మించి గొంతుకోసావు. నిన్న వెంకనాయుడుపేటలో 22వ వార్డులో రామ్ గోపాల్ ఈ నైట్ వడ్డీలు నడుపుతాడు, నైట్ బ్యాంకులు అంటారు, ఎక్స్ట్రా వడ్డీలు నడుపుతారు, కాల్ మనీలు అంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు, పేదోళ్ళ జీవితాలు పెట్టి మెడలు కోసేవాళ్ళు. ఇలాంటి ఫైనాన్స్ కంపెనీ నడిపిన రామ్ గోపాల్ ఇంటి కింద వాలంటీర్లతో మీటింగ్ పెట్టి ఆ ఇంటి పరిసరాలన్నీ కూడా, మీ వెంకనాయుడుపేట అంటే మాకు గుర్తొచ్చేది ఏంటో తెలుసా? రామాలయంలో రామతీర్థం, రామాలయంలో రామతీర్థం గుర్తొస్తుంది. ఆ రాముడిని మనం అక్కడికి వెళ్ళిపోయి కొలుచుకున్న వీధిలో ఈరోజు ఏం చేశాడంటే దారుణమైన దొంగ పని చేసి వాలంటీర్లు పెట్టి డబ్బులు పంచడానికి ప్లానింగ్ చేస్తున్నాడండి. ఎంతకంటే వరస్ట్ పని ఇంకోటి ఉంటుందండి? డబ్బులు పంచడానికి వాలంటీర్లు పెట్టి ప్లానింగ్ చేస్తాడా? అది కూడా కూర్చోపెట్టి నువ్వు దొంగ పని చేయకపోయి ఉంటే అక్కడ లోపలికి వెళ్ళి ఉన్న వ్యక్తివి నువ్వు బయట ఈ చైర్మన్ గారిని నించోపెట్టి అడ్డంగా నించోమని చెప్పి నువ్వు దొంగోళ్ళలాగా, నీ కారు కూడా కాదు, నీ కారు నెంబర్ ఎంతో మాకు తెలుసు, నువ్వు ఏ కారులో ప్రయాణిస్తావో మాకు తెలుసు. నిన్న కూడా నేను ప్రెస్ మీట్లో చెప్పాను. ఏమని చెప్పానండి? క్లియర్గా చెప్పాను. అర్ధరాత్రి 11:45 నుంచి 12 గంటల లోపల సమయంలో i20 కారులో రామారావుపేట దగ్గర ఈ కోనేటి రామకృష్ణ అనే వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్యే ఇద్దరు కలిసి ఒకరి ఇంటికి వెళ్ళారని నిన్నే చెప్పాను. అప్పటి నుంచి కూడా దొంగాశాలు వేస్తున్నాడు. రాత్రి మిడ్ నైట్ తిరుగుతాడు దొంగోళ్ళలాగా. నిన్న కూడా ఏం చేశాడంటే ఆ వాలంటీర్లందరినీ పిలిచి డబ్బులు పంచాలని చెప్తే కొంతమంది వాలంటీర్లు అయితే నిజాయితీగా వ్యతిరేకించారట.
అయ్యేంటంటే మీరు ఇప్పుడు ఎమ్మెల్యే కాదు కదా, ప్రభుత్వం లేదు కదా, నువ్వు డబ్బులు పంచమని చెప్తావు అడుగుతావు ఏంటి అని. కానీ మీరు డబ్బులు పంచుతారా లేదా అనే సమయంలో వెంటనే అక్కడ చింటూ గారు, వాళ్ళ సతీమణి గారు అక్కడ కౌన్సిలరు, అక్కడ వాళ్ళకి చాలామంది వెంకనాయుడుపేటలో డిగ్నిఫైడ్ ఇంటలెక్చువల్ పీపుల్ ఉంటారు. వాళ్ళు ఫోన్ చేసి ఎలాంటి చర్యలు ఏంటంటే మన వీధుల్లోని కౌన్సిలర్ గారు మీరైనా యాక్షన్ తీసుకుంటారా లేదా, మేము బోర్డులు వేసింది ఎలాంటి దరిద్రపు పనులు మా వీధుల్లో చేయడానికా అని చెప్పి వాళ్ళు అడిగిన వెంటనే చింటూ గారు ఏమో వాళ్ళ సతీమణి గారు చెప్పిన వెంటనే వెళ్ళడం జరిగింది. వెళ్ళి దాన్ని ఎక్స్పోజ్ చేస్తుంటే ఈరోజు ఎందుకు చైర్మన్ గారు నువ్వు మధ్యలో పెట్టావు? ఎందుకంటే ఈ దొంగ పని దొరకపోకుండా ఆమెను మధ్యలో పెడితే ముందుకు వస్తే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడానికి. ఎంతకంటే దారుణం ఇంకోటి ఉంటుందండి. అంబేద్కర్ గారి డేట్ని ఏమైనా తప్పు రాస్తావో విగ్రహం పెట్టినప్పుడు ఎస్సీ ఎస్టీని మాత్రం పొలిటికల్గా వాడుకోవడానికి ఈ రోజు ప్రయత్నిస్తున్నావంటే దళితులంటే నీకు అంత చులకన అయిపోయారని అడుగుతున్నాను నేను. అమ్మ తప్పు చేసింది, ఆ రామ్ గోపాల్ తప్పు చేసాడు, కౌన్సిలర్ చెప్పాడు, వాళ్ళని మనం చేద్దాం. మీరైతే గోడ దూకి మీతో ఏ తప్పు చేయలేదు, అసలు గోడ దూకోవాల్సింది ఎమ్మెల్యే. ఇప్పటికైనా ప్రెస్ మీట్ పెట్టరా బాబు. ప్రెస్ మీట్ పెట్టి దొంగోడ్లాగా ఎందుకు పారిపోయావు? సిగ్గు లేకుండా ఈ అమాయకులను ఎందుకు అక్కడ పిలిచావు? ఆర్గనైజ్ ఎందుకు ఆ ఫైనాన్స్ కంపెనీలో చేసావు? ఆ ఫైనాన్స్ కంపెనీ అకౌంట్ దగ్గర కానీ ఎక్కడైనా డబ్బులు పెట్టావా చెప్పు. పోనీ వాడితే ఏమైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటారు, ఏమేమి భూములు కొంటావా? ఎవరికైనా ఎలక్షన్ వస్తే డబ్బులు ఖర్చు అవుతారా బాబు, నీకేమైనా డబ్బులు పెరుగుతున్నాయి. ఇది బాధ. అందుకే చెప్తున్నాను, ఎంత వరస్ట్ వ్యాపారస్తుడే అంటే రాజకీయాన్ని వ్యపచారం చేసి వ్యాపారం చేసే దరిద్రపు ఎమ్మెల్యే ఎవడన్నా ఉన్నాడంటే ఈరోజు మన నర్సీపట్నం అనుకున్నాడు. దయచేసి ఎలక్షన్ కమిషన్ వారు ఇప్పటికీ నేను ప్రార్థిస్తున్నాను, వేడుకుంటున్నాను, అమాయక పిల్లల్ని మీరు శిక్షించారు, దాని బదులు మీరు ఎమ్మెల్యేని శిక్షించి, లేకపోతే ఎమ్మెల్యే అంటే మీకు భయం అనుకుంటే, మీ విధులకు కూడా భయం వేస్తుంది అనుకుంటే, లేకపోతే ఈ ఉమాశంకర్ని అరెస్ట్ చేస్తే బ్రెయిన్లెస్ ఈడియట్ కదా వీడితో చెప్పి వేస్ట్ అని అనుకుంటే, మీరు కనీసం ఆర్గనైజ్ చేసిన రామ్ గోపాల్ మీదైనా చర్యలు తీసుకోవాలి, వాళ్ళ అకౌంట్లు సీజ్ చేయాలి, వాళ్ళ ఫైనాన్స్ కంపెనీ మీదకి ఇమీడియట్గా వెళ్ళి వాడిని రోడ్డు మీదకి లాగి ఎందుకు ఆర్గనైజ్ చేసాడు, నేను రాత్రి నుంచి వాడు కనబట్టలేదు, అది కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి ఎలక్షన్ కోడ్ని బ్లేటెంట్గా వైలేట్ చేయాలని చెప్పి ఎవడో అనుకోవద్దండి. ఈరోజు స్వచ్ఛంగా మేము తిరుగుతున్నాం గ్రామాల్లో, మేము ఓటు అడిగి దానివల్ల ఏమవుతుందంటే జైలుకి వెళ్తున్నారు వాలంటీర్లు, మీ జీవితాలు పోతాయండి. వాలంటీర్లకి ఇప్పుడు 6, 7 సార్లు 8 సార్లు నేను అందరికీ కూడా నేను సబ్మిషన్ నేను రిప్రజెంట్ చేసి చెప్పాను, మీరు వినట్లేదు. నేను రాత్రి అంత అవసరం అంటే మీ పేరెంట్స్ ఆ వీడియోలు చూసి ఎంత బాధపడి ఉంటారు. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుతున్నాను, మీ మీద మాకు ఏ గ్రడ్జులు లేవు, ఓన్లీ ఈ ఎమ్మెల్యే మిమ్మల్ని వాడుకుంటున్నారని మాత్రం ఇప్పటికైనా గ్రహించండి. Thank you అండి.